Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి మన ఛానల్ నుంచి కనుమ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు అయితే అర్థమవుతుంది. అలాగే ఎక్స్పోర్ట్లు ఎలా ఉన్నాయి, ఏంటి, మిర్చి ధర పెరిగే అవకాశం ఉందా లేదా, మిర్చి ధరలో ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, అలాగే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది ఎక్కువగా ఆర్మూర్ అయితే మార్కెట్లో అయితే ఎక్కువగా అడగడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ ఆర్మూర్ ఎక్కువగా అడుగుతున్నారు. చాలా వరకు మార్కెట్లో ఎక్కువగా డ్రై క్వాలిటీలు, ప్యాకింగ్ క్వాలిటీ ఉంటేనే మార్కెట్లో ఎక్కువగా అడుగుతున్నారు. ఎందుకంటే ఇతర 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 దేశాలకైతే మార్కెట్కి ఎక్స్పోర్ట్ అయితే మిర్చి అయితే అవుతుంది, అందరికీ తెలిసిన విషయం ఇది. ప్రతి ఒక్కరికి ఈ విషయం అయితే తెలిసిందండి. డ్రై క్వాలిటీలు ప్యాకింగ్ ఉంటేనే ఎక్కువగా మార్కెట్లో అయితే అడుగుతున్నారు. ఎందుకంటే ఎక్స్పోర్ట్కి ఎక్కువ డ్రై క్వాలిటీలు అయితేనే బాగుండిద్ది. అలాగే ఇది ఆర్మూర్ కానీ, షార్క్లు కానీ, స్పార్క్లు కానీ, అలాగే ఏకే ఫార్టీ సెవెన్ కానీ, ఇలాగ కొన్ని కొన్ని క్వాలిటీలు కొత్తగా వచ్చిన క్వాలిటీలకి అయితే తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు ఎక్కువగా అడుగుతున్నారు. డ్రై క్వాలిటీలు వచ్చేసి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలే మార్కెట్లో అయితే సేల్స్ అయితే జరుగుతుందండి ప్రజెంట్. అలాగే ఫ్యూచర్లో అంటే మనకి మార్చిలో అయితే మార్కెట్ అయితే కొంచెం పెరిగే అవకాశాలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మిర్చి అయితే తగ్గు అప్పుడు రావడం అయితే తగ్గుతుంది. అలాగే ఎక్కువగా ఇప్పుడు మిర్చి వేసిన ప్రతి ఒక్క పంటలో ప్రతి ఒక్క రైతుకి అయితే ఎనభై శాతం వరకు అయితే తాలు అయితే అవుతున్నాయండి. వందలో నలభై శాతం, యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం, ఎనభై శాతం వరకు అయితే చాలా వరకు అయితే ఇలా అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పది మిర్చి బస్తాలు వస్తే పది మిర్చి బస్తాల్లో ఒక నాలుగు ఎరుపు, ఆరు తాలు అలాగే వస్తున్నాయి. Six percent, eight percent, seven percent అయితే ఎక్కువగా తాలు రావడం జరుగుతుంది. మార్కెట్లో మాత్రం ఎక్కువగా తాలు పర్సెంటేజ్ ఎక్కువగా అయితే మార్కెట్ అయితే ఫ్యూచర్లో ఇప్పుడు మార్చ్ ఏప్రిల్లో అయితే మార్కెట్లో అయితే ధరలు అయితే పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. బహుశా ఫిబ్రవరి నుంచే పెరగచ్చు. ఎందుకంటే తాలు శాతం ఎక్కువగా పెరిగినట్లయితే ఎరుపు శాతం అయితే తగ్గుతుంది. తగ్గడం కారణం వల్ల మార్కెట్కి ఎక్కువగా రేట్లు అయితే మార్కెట్లో పెంచడం అయితే జరుగుతుంది. మార్కెట్ అసలు ఇప్పుడు చాలా పర్సెంటేజ్ వరకు అయితే నాకు తెలిసిన వరకు అయితే ఎక్కువగా ఎరుపు మిర్చి అయితే రావడం అయితే తక్కువ, తాలు పర్సెంట్ అయితే ఎక్కువగా ఉంది. అలాగే తాలుకైతే రేటు తగ్గడం జరుగుతుంది. ఎరుపుగా అయితే మిర్చి అయితే ఎరుపు మిర్చికి అయితే మార్కెట్ అయితే పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్కువ పర్సెంటేజ్ తాళైతే అవుతుందండి. మొన్న తుఫాను కారణం వల్ల చాలా వరకు అయితే ఇప్పుడు నేను మార్కెట్ చూస్తున్నాను, మార్కెట్లో చాలా వరకు అయితే ఎక్కువ పర్సెంటేజ్ అయితే తాలు ఎక్కువగా కనపడతాయండి. ఎరుపులు తక్కువగా ఉన్నాయి, ఎరుపు లాట్లు అయితే తక్కువగా ఉన్నాయి, తాలు మిర్చి అయితే ఎక్కువగా మనకి ఎక్కువగా కనబడుతుంది. ఇప్పుడు మొన్న ఎనభై ఒక దిగుమతి అయితే చూడడం జరిగింది. ఒక వంద మిర్చి బస్తాల్లో ఇరవై మూడు తాలు, ఇరవై ఆరు తాలు, ఇలా ఇరవై నాలుగు తాలు, ఎనిమిది ఎరుపు, తొమ్మిది ఎరుపు, పది ఎరుపు, పదకొండు ఎరుపు అయితే అలా అయితే కొన్ని లాట్లు అయితే దిగడం జరిగింది. ఎక్కువగా శాతం చూసుకున్నట్లయితే తాలు మిర్చి అయితే ఎక్కువగా వస్తుందండి. ఆరబోయటంతో ఎరుపు మిర్చి అయితే ఆరబోయడంతో ఎక్కువ పర్సెంటేజ్ తాలే కనబడుతుంది. గ్రేడింగ్లు ఎరుపులో గ్రేడింగ్ ఎక్కువగా తాలే కనపడుతుంది. ఇది ఫ్రెండ్స్ మార్కెట్లో ఉన్న పరిస్థితి. అలాగే కొన్ని రోజులు ఆగితే మిర్చి అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎరుపు శాతం అయితే తగ్గుతుంది, తాలు శాతం పెరుగుతుంది, దానివల్ల పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే మరి ఇంకొంచెం ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మనం అయితే ప్రయత్నం చేస్తాం. అలాగే మన ఛానల్లో నుంచి ప్రతి ఒక్కరూ అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Okay friends, bye.